ఆనందాన్ని దేవుడు ఇస్తాడు. ఆనందంగా బ్రతికేటట్టు చేస్తాడు దేవుడు. నీకున్న బాధలు తొలగిస్తాడు దేవుడు. నీకున్న కన్నీరు తీసేస్తాడు. నీకున్న బలహీనతలు తీసేస్తాడు. నీకున్న శోధనలు తీసేస్తాడు దేవుడు. మందిరంలో సమయం గడిపితే మందిరంలో దేవుడు నిన్ను ఆనందింపజేస్తాడు ఆయన. నీకున్న బాధలు కష్టాలు తొలగించి ఈరోజు నువ్వు ఏ పరిస్థితిని బట్టి అయితే ఆనందంగా ఉండలేకపోతున్నావు ఆ పరిస్థితిని దూరపరుస్తాడు. నువ్వు ఆనందంగా బ్రతికేటట్టుగా దేవుడు చేస్తాడు. నా మందిరంలో వారిని ఆనందింపజేసేదని అంటున్నాడు. కాబట్టి దేవుని మందిరాన్ని వాళ్ళు ఎందుకు అంత సంతోషంగా, అంత ఇష్టంగా, అంత ప్రేమగా, అంత ఆశగా వారు వెంబడిస్తూ వచ్చారు మందిరాన్ని, మందిరంలో వారు అంతగా సమయాన్ని గడుపుతూ వచ్చారని అంటే మందిరంలో ఉన్న మేళ్ళను బట్టి, మందిరంలో ఉన్న దీవెనలను బట్టి, మందిరంలో ఉన్న ఆనందాన్ని బట్టి. మేము మందిరానికి వెళితే ఇదిగో ఇవన్నీ మేము అనుభవిస్తామని వారికి తెలుసు. నువ్వు రాలేక, నీ ఇంట్లో ఉన్న వారిని నడిపించుకోలేక అన్నీ పోగొట్టుకుంటున్నావు, అన్నీ కోల్పోతున్నావు.